చాలా రోజుల తర్వాత అద్దిరిపోయే ఫ్రై చపాతీ తిన్నాను. మీలో ఫ్రై చపాతీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చైనీస్ పరోటా అయితే రియల్లీ సూపర్ అన్నమాట. ఇంక ఇక్కడ ఆపాలు తినకపోతే తగులుతాయేమో పాపాలు అన్నట్టుగా ఉన్నాయి టేస్ట్. అలా క్రీమీ క్రీమీగా ఉన్న ఫ్రై చపాతీ తింటుంటే ఉంది భయ్యా, అదిరిపోయింది. ఇంకా చైనీస్ పరోటాలో బటరు, జీడిపప్పు వేసి ఇచ్చారు. అలా మడతేస్తే నాలిక మడతడిపోయింది అనుకో. ఇంకా ఫ్రై చపాతీ సూపర్ అంటే సూపరు, మంచిది అసలు. చాలా రోజుల తర్వాత నిజంగా ఒక మంచి వీడియో అయితే చేస్తున్నాను భయ్యా. ఇంకా ఫ్రై చపాతీ లైవ్ అయితే చూపిస్తున్నాను. అలా నెల్లూరు నెయ్యేసి నెల్లూరు బాండీలో కాల్చిన నెల్లూరు ఫ్రై చపాతీని తింటుంటే నాలిక మీద నాక్కోవాలనిపించింది భయ్యా. ఇంక ఇక్కడ egg parotta, kottu parotta, Chennai style famous tiffins కానీ ఏదైనా సాయంత్రం పూట ఇప్పుడు వీడియోలో చూపించినవన్నీ ఎగ చపాతీ కానీ ఎగ ఆపాలు కానీ. అడ్రస్ ఈ వీడియో లాస్ట్లో చెప్తా చూసుకో. వేడి వేడి ఆపాల్లోకి వేడి వేడి నాన్ వెజ్ కర్రీ ఏది బాగుండిద్ది, ఎగ్గు చపాతీలోకి ఏది బాగుండిద్ది, పరోటాలోకి ఏది బాగుండిద్ది, అట్లా ఒక్కో దానికి ఏ కర్రీ బాగుంటుంది అనేది అక్కడ డెలివరీస్ బాయ్స్ని అడిగి ఖచ్చితంగా తెలుసుకొని దానికి తగ్గ కాంబినేషన్ తినండి. ఫ్రై చపాతీ అయితే సూపరు, అస్సలు మిస్ కావద్దు. నెల్లూరు కనకమహల్ సెంటర్లో హోటల్ రాయలసీమాస్ అంటే చాలా ఫేమస్. సాయంత్రం పూట ఈ టిఫిన్లన్నీ సూపర్స్. మీరు కన్ఫ్యూజ్ అయిపోయి తప్పిపోతారు, ఇక్కడికే రండి. ఇదే పేరు మీద చాలా మంది పెట్టారు, నమ్మద్దు, ఇదే ఒరిజినల్.